హే దత్త హృత్తిమిరభిత్తి విభేదబోధ, హే దత్తమత్త జనచిత్తమలాపహారిన్, హే దత్త విత్త సుతదార నివృత్తగమ్య, హే దత్త కృత్తివసన త్వయి కోను వేత్తి. హృదయ తిమిరమను గోడను భేదించు బోధను చేయు దత్త, మదించిన జనుల చిత్తమలమును హరించు దత్త, ఈషణాత్రయమును నివారించగల వారికి చిక్కిన దత్త, కృత్తివాస దత్త, నీ విషయమును తెలిసినవాడు ఎవడుగలడు? త్వం ప్రపూజ్యో గురుర్బ్రహ్మ మాతా విష్ణుః పితా శివః మధ్వో రామానుజస్త్వం చ శంకరో బోధకత్రయం. నీవు పరమపూజ్య గురువైన బ్రహ్మవు, నీవు మాతృరూప విష్ణువు, నీవు పితృరూప శివుడు, మధ్వ రామానుజ శంకర రూపివైన ఆచార్యత్రయము నీవే. ఈషణాత్రయమప్యేతత్ త్వయా సృష్టమిహార్గళం అత్యేతి యస్సతే యాతి త్రయంబకానామనుగ్రహం. నీ చేత సృష్టించబడిన ఈషణాత్రయమను ఈ అడ్డంకిని ఎవడు దాటగలడో అట్టివాడు నీ మూడు నేత్రముల దయకు పాత్రుడగును.